కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను 6 గ్యారంటీల పేరుతో మోసం చేసిందని మండిపడ్డారు తాండూరు బీఆర్ఎస్ నేతలు. ప్రభుత్వం 100 రోజుల పాలనలో చేసిందేమీ లేదన్నారు. 6 గ్యారంటీలలో ఏ ఒక్కటి సక్రమంగా అమలు చేయలేదన్నారు. మరోవైపు ఎంపీ రంజిత్ రెడ్డి పార్టీ మార్పుపై నేతలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మొన్న జెడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డి, నిన్న ఎంపీ రంజిత్ రెడ్డిలు పదవులు స్వార్థం కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరారని అన్నారు. చేవెళ్ల ప్రజలకు ఎవరో తెలియని రంజిత్ రెడ్డిని ప్రజలు గెలిపిస్తే పార్లమెంటుకు, జిల్లాకు చేసిందేమీ లేదన్నారు. మరోవైపు తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుతారని, బీజేపీలో చేరుతారని పనిగట్టుకుని ప్రచారం చేస్తే సహించేది లేదని బీఆర్ఎస్ నేతలు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు.
రోహిత్ రెడ్డి గారు తెచ్చిన ప్రొసీడింగ్లు ఉన్నాయో, గ్రామానికి 50 లక్షలు కానీ, వార్డుకు కోటి రూపాయలు కానీ, బషీరాబాద్కి 3 కోట్లు కానీ, కోటిపల్లికి కోటి రూపాయలు కానీ, కరణ్ కోట్కు కోటి రూపాయలు కానీ, మరి ఏవైతే చెరువులకు పెట్టిన పైసలు కానీ, గుళ్ళకు పెట్టిన పైసలు కానీ, మరి దర్గాలకు ఈద్గాలకు పెట్టిన డబ్బులు కానీ, ఇవన్నీ కూడా మీరు చకచకగా చేపిస్తే మీకు కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి మనోహర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు చాలా మంచిగా అయిపోయింది. జిల్లాకు దళిద్రం పట్టిండే కొంతమంది నాయకులతోటి జిల్లా దాటి వెళ్ళిపోయారు. అంటే తాండూరుకి మంచి శుభ పరిణామం ఇది. ఈ యొక్క ఇలాంటి నాయకులను ఇంకా ముందు ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా సాగనంపిస్తే మా పని, మా జిల్లా ఇంకా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా మేము ఆలోచన చేస్తున్నాం. ఈ 27 నాడు జరిగే మీటింగ్కి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొంటారు. 27 నుంచి రోహిత్ రెడ్డి గారు గ్రామ గ్రామన తిరుగుతారు, టిఆర్ఎస్ పార్టీ బలోపేతానికి పనిచేస్తారు. ఎలాంటి సందేహం లేదు. మీరు ఎవ్వరు ఎక్కడ కన్ఫ్యూజ్ కాకుండా బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఒంటె పెదుకు కుక్క ఆశ పడ్డట్లు రోహిత్ రెడ్డి వస్తాడు మాతకు, రోహిత్ రెడ్డి వస్తాడు మాతకు అని చెప్పేసి ఆశ పడకుండి, రోహిత్ రెడ్డి నికార్సైన ఉద్యమకారుడు, ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి, అనేక కేసులు ఎదుర్కొన్న వ్యక్తి. రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలోనే తాండూరే కాదు, రాబోయే దినాల్లో జిల్లా, వికారాబాద్ జిల్లా మొత్తం కూడా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ.